హాయ్ అండి, నమస్తే. Welcome to Saraswathi foodies and vlogs. నేను సరస్వతి తోట. ఈరోజు రెసిపీ వచ్చేసి అటుకుల పాయసం అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అది కొంచెం హీట్ ఎక్కగానే జీడిపప్పు బాదం పప్పు వేసుకొని ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు అదే గిన్నెలోకి రెండు కప్పులు అయితే అటుకులు తీసుకున్నానండి. అటుకులు అయితే చక్కగా మనం మంట లో ఫ్లేమ్లోకి పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోయిద్దండి. పాలలో వేసినప్పుడు అవి గట్టిగా ఉండకుండా అలాగే మెత్తగా పిండిలాగా అయిపోకుండా చక్కగా అయితే కుక్ అయిద్ది అనమాట. కరెక్ట్గా మంటను లో ఫ్లేమ్లోకి పెట్టుకొని చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు పాలు వేసినప్పుడు అది ముద్దలా అవ్వకుండా పంటి కింద పడుతూ అటుకులు అనేవి టేస్ట్గా కమ్మగా ఉంటుంది అనమాట. అటుకులన్నా అటుకుల పాయసం అన్నా నాకు చిన్నప్పటి థింగ్స్ అయితే గుర్తొస్తాయండి కొన్ని. అవి భలే క్రేజీగా ఉంటాయి అన్నమాట, నిజంగా చెప్తున్నాను. చిన్నప్పుడైతే అటుకుల పాయసం అటుకులు అన్నా కూడా చాలా ఇష్టపడే వాళ్ళమండి. మాకు ఒడ్లు ఉండేవి అనమాట. ఒడ్లతో అమ్మవాళ్ళు అటుకులు పట్టించేవాళ్ళండి. గ్లాస్లో కానీ గిన్నెలో కానీ పోసుకొని చాలా ఇష్టంగా తినేవాళ్ళమి. అలాగే గేదెలు ఎక్కువగా ఉండే పాలు కూడా ఉండేయండి ఇంట్లో ఎక్కువగా, పాలల్లో కలుపుకొని కూడా తినేవాళ్ళమి. ఇప్పుడైతే అటుకులు ఫ్రై అయిపోయినాయండి. అటుకులు ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఒక అర లీటర్ పాలైతే నేను కాగబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ వేడి వేడి పాలైతే తీసుకొచ్చి అటుకుల్లో వేసి కలుపుతున్నాను అనమాట. రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. కరెక్ట్గా కుక్ అయిద్ది అనమాట. పిండిలాగా అవ్వదు, చక్కగా గట్టిగాను ఉండదు. పంటి కింద పడ్డప్పుడు సాఫ్ట్గా కమ్మగా అనిపించిద్దండి. అటుకుల పాయసం చాలా టేస్ట్గా ఉంటుంది. అటుకుల్లో పేపర్ అటుకులు ఉంటాయి, ముద్ద అటుకులు ఉంటాయండి. నేను తీసుకున్న అటుకులు వచ్చేసి ముద్ద అటుకులు అనమాట. చూడండి, కరెక్ట్గా కుక్ అయింది. అటుకుని పట్టుకుని అలాగా ప్రెస్ చేయగానే రెండు భాగాలుగా విడిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకొని ముందుగా నేనైతే బెల్లం కరిగించుకున్నానండి. కొంచెం బెల్లం అయితే కరిగించుకొని పాకం లెక్క తీసుకోండి. ఎందుకంటే బెల్లంలో నలకలు చెత్త చెదారం అనేది వస్తుందన్నమాట, ఇసుక లాంటిది కూడా. బెల్లం పాకం అటుకుల పాయసంలో వేసే టైంకి స్టవ్ అనేది ఆఫ్ చేసి ఉండాలన్నమాట. ఒకసారి పాకంలో వచ్చిన చెత్త చూడండి. ఇది తీసి పక్కన పెట్టేసి కొంచెం ఊరికి అట్లాగా డ్రై ఫ్రూట్స్ అనేది వేస్తున్నాను. చూడటానికి మరీ వైట్గా ఉంటుందని చెప్పేసి వేశాను. స్లోగా కలుపుకుందామండి, లేదంటే ఆ వేడి మీద పాలు విరిగిపోతాయి అన్నమాట. బెల్లం పాకం వేసాం కదా. ఇలా కలుపుకుందాం ఒకసారి. మేము చిన్నప్పుడైతే పొలాల్లోకి వెళ్ళి ఒడ్లు కంకులు వేరుకొని అటుకులు పట్టించుకునే వాళ్ళమండి పిల్లలమి. అలాగే కొంచెం అంతా కొంచెం రాళ్ళ ఉప్పు అయితే వేశానండి. పిల్లలందరం కలిసి ఒడ్లు కంకులు పొలంలో జారిపోయినయల్లా ఏరుకొని వాటిని ఇంటికి తీసుకొచ్చి రెండు రోజులు మూడు రోజులు అలాగ వెళ్ళి ఆ ఒడ్లు అనేవి చక్కగా మేము అటుకులు పట్టించుకునే వాళ్ళం అనమాట.
ఎంతో టేస్టీగా ఉండి అటుకుల పాయసం అయితే రెడీ అయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఈ అటుకుల పాయసం అప్పటికప్పుడు చేశానన్నమాట. యశ్వితమ్మకి జ్వరం వచ్చి నోటికి ఏదో ఒకటి తినాలనిపించి తను అటుకుల పాయసం చేయి మమ్మీ, చికెన్ తినాలనిపిస్తుంది అంటుంది. అన్నీ ఎన్నో కోరికలు కోరింది. అవేవి తినకూడదు, నాన్ వెజ్ అసలు తినకూడదు, స్పైసీ ఫుడ్ తినటానికి తనకి బాగా నోరు పూసింది. పక్కన కూడా పెదాలు పగిలినాయండి. అందుకని చెప్పేసి చాలా కొంచెం కొంచెం తీసుకొని నోట్లో పెట్టుకుంటుంది అనమాట. నోరు కూడా ఎక్కువగా తెరవలేకపోతుంది. ఏదైనా చేస్తే తృప్తిగా తింటదని చేశాను. వీడియో నచ్చితే please like and share, subscribe. Bye.